Hello friends, welcome back to our channel. Ramzan ఇస్లాంలో Muslim calendar యొక్క తొమ్మిదవ నెల మరియు పవిత్ర నెల ఉపవాసం. ఇది చంద్రవంక కనిపించడంతో ప్రారంభమవుతుంది మరియు ముగుస్తుంది. ముస్లిం క్యాలెండర్ సంవత్సరం గ్రెగోరియన్ క్యాలెండర్ సంవత్సరం కంటే తక్కువగా ఉన్నందున రంజాన్ ప్రతి సంవత్సరం పది నుండి పన్నెండు రోజుల ముందుగా ప్రారంభమవుతుంది. ఇది ముప్పై మూడు సంవత్సరాల చక్రంలో ప్రతి సీజన్లో వస్తోంది. ఇస్లామిక్ సంప్రదాయం రంజాన్ సందర్భంగా నైట్ ఆఫ్ పవర్ రంజాన్ చివరి పది రాత్రులలో ఒకదానిని, సాధారణంగా ఇరవై ఏడవ రాత్రిని జ్ఞాపకం చేసుకుంటారు. దేవుడు ప్రవక్త మహమ్మద్కు ప్రజలకు మార్గదర్శకంగా ఇస్లాం యొక్క పవిత్ర గ్రంథమైన ఖురాన్ను వెల్లడించాడు. ముస్లింలకు రంజాన్ అనేది ఆత్మ పరిశీలన, మసీదులో సామూహిక ప్రార్థన మరియు పఠన కాలం. ఖురాన్, ఉపవాసం, ప్రార్థన మరియు నమ్మకమైన ఉద్దేశంతో పవిత్ర మాసాన్ని ఆచరించే వారి గత పాపాలను దేవుడు క్షమిస్తాడు. ఏదేమైనప్పటికీ రంజాన్ ముస్లింలు స్వీయ నిగ్రహాన్ని పాటించే సమయం కంటే తక్కువ ప్రాయశ్చిత్త కాలం ఒకటైన సామ్కు అనుగుణంగా ఉంటుంది. ఇస్లాం యొక్క స్తంభాలు అంటే ముస్లిం మతం యొక్క ఐదు ప్రాథమిక సిద్ధాంతాలు. రంజాన్ సమయంలో ఉపవాసం పాటించాల్సిన బాధ్యతగా సామ్ను సాధారణంగా అర్థం చేసుకున్నప్పటికీ ఆహారం, పానీయం, లైంగిక కార్యకలాపాలు మరియు అపవిత్రమైన లేదా క్రూరమైన ఆలోచనలతో సహా అన్ని రకాల అనైతిక ప్రవర్తనల నుంచి తెల్లవారుజాము మరియు సాయంత్రం మధ్య ఉండవలసిన బాధ్యతగా దీనిని విస్తృతంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి తప్పుడు మాటలు లేదా చెడు పనులు లేదా ఉద్దేశాలు తినడం లేదా త్రాగడం వంటి ఉపవాసాన్ని నాశనం చేస్తాయి. జర్మన్ మసీదులో రంజాన్ను పాటిస్తున్నారు. జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ ఆమ్ మెయిన్లోని ఒక మసీదు రంజాన్ సందర్భంగా పేదలకు ఆహారాన్ని అందిస్తుంది. ఈ కథనం కోసం అన్ని వీడియోలను చూడండి. సూర్యాస్తమయ ప్రార్థన తర్వాత ముస్లింలు తమ ఇళ్లలో లేదా మసీదుల్లో తమ ఉపవాసాన్ని విరమించుకోవడానికి ఒక భోజనంతో సమావేశమవుతారు. ఇఫ్తార్ తరచుగా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. ఇఫ్తార్ సాధారణంగా ఖర్జూరంతో ప్రారంభమవుతుంది, మొహమ్మద్ యొక్క ఆచారం, లేదా నేరేడు పండ్లు మరియు నీరు లేదా తియ్యటి పాలు. రాత్రిపూట తవ్రీహ్ ప్రార్థనలు అని పిలువబడే అదనపు ప్రార్థనలు ఉన్నాయి. మసీదులో సంఘంలో నిర్వహించడం మంచిది. ఈ ప్రార్థనల సమయంలో రంజాన్ నెలలో మొత్తం ఖురాన్ను పఠించవచ్చు. సాయంత్రం పూట ఇటువంటి ఆరాధనలకు అనుగుణంగా కొన్ని ముస్లిం మెజారిటీ దేశాల్లో పని గంటలు పగటిపూట సర్దుబాటు చేయబడతాయి మరియు కొన్నిసార్లు తగ్గించబడతాయి. కానీ కాంతిదారం తెల్లవారుజామున రాత్రి చీకటి దారాన్ని గుర్తించేంత వరకు మాత్రమే తినడం మరియు త్రాగడం అనుమతించబడుతుందని ఖురాన్ సూచిస్తోంది.
అందువల్ల కొన్ని వర్గాలలోని ముస్లింలు తెల్లవారుజామున భోజనానికి సమయం ఆసన్నమైందని ఇతరులకు గుర్తు చేసేందుకు తెల్లవారుజామున డ్రమ్స్ లేదా రింగ్ బెల్లు మోగిస్తూ ఉంటారు. రంజాన్ లాంతర్లు. రంజాన్ కోసం బట్టల లాంతర్లు వేలాడదీయబడ్డాయి. తప్పుడు సమయంలో తినడం లేదా త్రాగడం ద్వారా జామ్ చెల్లదు, కానీ కోల్పోయిన రోజును అదనపు రోజు ఉపవాసంతో భర్తీ చేయొచ్చు. నెలలో అనారోగ్యంతో బాధపడే వారికి లేదా ప్రయాణం అవసరమయ్యే వారికి రంజాన్ ముగిసిన తర్వాత అదనపు ఉపవాస రోజులు భర్తీ చేయబడతాయి. అవసరమైతే ఉపవాసం కోసం స్వయం సేవకంగా పనిచేయడం, ధర్మబద్ధమైన పనులు చేయడం లేదా పేదలకు ఆహారం ఇవ్వడం వంటివి చేయవచ్చు. సామర్థ్యమున్న పెద్దలు మరియు పెద్ద పిల్లలు తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు పగటిపూట ఉపవాసం ఉంటారు. గర్భిణీలు లేదా బాలింతలు, పిల్లలు, వృద్ధులు, బలహీనులు, దూర ప్రయాణాలకు వెళ్లే ప్రయాణికులు, మానసిక రోగులకు ఉపవాసం నుంచి మినహాయింపు ఉంటుంది. ఈద్ అల్ ఫితర్ను ఫాస్ట్ బ్రేకింగ్ ఫెస్టివల్ అని ఎందుకు పిలుస్తారో తెలుసుకోండి. ఈద్ అల్ ఫితర్ను ఫాస్ట్ బ్రేకింగ్ ఫెస్టివల్ అని ఎందుకు పిలుస్తారో తెలుసుకోండి. ముస్లింల పండుగ ఈద్ అల్ ఫితర్ యొక్క ప్రాముఖ్యత మరియు చరిత్ర గురించి తెలుసుకోండి. ఈ కథనం కోసం అన్ని వీడియోలను చూడండి. ఇస్లాంలో బయ్యారం యొక్క ప్రాముఖ్యత. జర్మనీలోని ఒక కుటుంబం ఈద్ అల్ ఫితర్ జరుపుకుంటోంది. అంటే రంజాన్ సమయంలో వారి ఉపవాస కాలం ముగిసింది. ఈ కథనం కోసం అన్ని వీడియోలను చూడండి. రంజాన్ ఉపవాసం ముగింపుగా జరుపుకుంటారు Eid al Fitr fast breaking పండుగ. ఇది ముస్లిం క్యాలెండర్లోని రెండు ప్రధాన మతపరమైన సెలవుల్లో ఒకటి. మరొకటి ఈద్ అల్ అదా హజ్ ముగింపును సూచిస్తోంది. ముస్లింలందరూ మక్కా తీర్థయాత్ర. వారు ఆర్థికంగా మరియు శారీరకంగా సామర్థ్యం కలిగి ఉంటే వారి జీవితంలో కనీసం ఒక్కసారైనా ప్రదర్శించాలని భావిస్తున్నారు. కొన్ని కమ్యూనిటీలలో ఈద్ అల్ ఫితర్ చాలా వివరంగా ఉంటుంది. పిల్లలు కొత్త బట్టలు ధరిస్తారు, ప్రత్యేక పిండి వంటలు చేస్తారు, బహుమతులు మార్చుకుంటారు, బంధువుల సమాధులను సందర్శిస్తారు మరియు కుటుంబ భోజనం కోసం మరియు మసీదుల్లో ప్రార్థనలు చేయడానికి ప్రజలు గుమిగూడారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.